ఇప్పుడు మనం బుద్ధుని స్టాచ్యూ దగ్గర ఇలా ప్రశాంతమైన వాతావరణం ఉన్నాం కదా!
హ్మ్. హ్మ్.
అయితే బుద్ధుని లైఫ్ స్టోరీ అందరికి తెలిసిందే.
హ్మ్.
ఆయన చిన్నప్పుడే ఎంతో పెద్ద రాజు అయినప్పటికీ కొన్నాళ్ళ తర్వాత ఏంటి జీవితం, ఆయన 3, 4 విషయాలు చూస్తాడు.
హ్మ్. హ్మ్.
ఒక వ్యాధితో ఉన్న వ్యక్తిని, ముసలితనాన్ని, చనిపోయే శవాన్ని, ఒక యోగిని చూస్తాడు.
మనిషిని, ముసలితనాన్ని, చచ్చిపోయిన వాళ్ళని, శవాన్ని, రేగి.
సో వాళ్ళ ఫ్రెండ్ని ఏంటివి అని అడిగినప్పుడు ఆయనకు అవేంటో కూడా తెలీదు, అలా పెంచారు అతన్ని.
హ్మ్. హ్మ్.
సో ఇదేంటి అని అడిగినప్పుడు వ్యాధి అని చెప్తాడు. మరి నాకు వస్తుందా అంటే వస్తుంది.
హ్మ్.
ముసలితనం అని చెప్తాడు. నాకు వస్తుందా ముసలితనం అంటే అవును నీకు కూడా వస్తుందా అన్నాడు.
హ్మ్. హ్మ్.
మరి చావు చూస్తాడు, ఇది నాకు వస్తుందా అంటే అవును వస్తుంది అన్నాడు.
హ్మ్. హ్మ్.
మరి ఆయన మాత్రం ఒక ఆయన్ని చూసినప్పుడు ఆయన ఏంటి అంత నిశ్చలంగా, అంత మొహంలో ఆనందం కనిపిస్తుంది, ఆ ప్రకాశం లోపల నుంచి ఉన్న ఏదో మనలో లేని ఆయనలో ఏదో ఉంది.
హ్మ్.
ఆయన ఎవరంటే ఆయన్ని యోగి అంటారు. అంటే అయితే నేను ఆయనలా అవుతా అంటే ఆయన ఎక్కడ ఉంటాడు అంటే ఆయనకేం లేవు, ఆయన ఎవరు లేరు, బయటే ఉంటాడు అంటే బయట ఉన్న వ్యక్తికే అంత సంతోషంగా ఉంది, ఇన్ని రాజకోటల్లో ఉన్న మనకేం లేదా అని చెప్పి నేను కూడా అలా అవ్వాలని ఆయన బయలుదేరుతాడు.
హ్మ్. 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 హ్మ్.
సో ఇది మనకి ఆయన గురించి తెలిసిన స్టోరీ.
హ్మ్.
అంటే పత్రి సార్ చెప్తారు మనకు, మనందరం బుద్ధుళ్ళు అవ్వాలి అని కదా.
హ్మ్. ఎవ్రీబడి బుద్ధ అంటాడు.
మనందరం అవునవును
ఎరుబడి బుద్ధ అంటారు.
పత్రిజీ గారు ఎవ్రీబడి బుద్ధ అంటాడు.
అంటుంటారు.
బుద్ధ.
సో మీరు బుద్ధుని హిస్టరీ విన్నప్పుడు కానీ ఆయన చూసినప్పుడు కానీ మిమ్మల్ని బాగా మేల్కొల్పింది, ఇన్స్పైర్ అయిన విషయాలు ఏంటి బుద్ధుడిని చూసినప్పుడు?
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే మనం చేస్తున్న ధ్యానం కూడా ఆనాపానసతి, ఇది బుద్ధుడు కనిపెట్టిందే కదా.
హ్మ్. హ్మ్. ఎస్. ఆనాపాన సతి నుంచి శ్వాస మీద ధ్యాస మన పత్రిజీ గారు దానిలో నుంచి సింప్లిఫై చేసి తీసుకొచ్చాడు అనమాట.
తీసుకొచ్చారు.
గుడ్. మా బంగారం అడిగింది మంచి క్వశ్చన్. ప్రతి మనిషికి అది ఎవరైతే ఈ పాండవులు మహాభారతంలో అర్జునుడికి ఇదేంటి మా వాడు సొంత వాళ్ళని వీళ్ళని ఎందుకు చంపాలి, నీ రాజ్యం నాకు అవసరం లేదు అని ఆలోచన రావాలి.
అవును.
అలా బుద్ధుడికి ఏంటి వీళ్ళు ముసలితనం అవుతున్నారు ఏంటి, చచ్చిపోతున్నారు ఏంటి, రోగాలు ఏంటి, ఆ మనిషి ఆనందంగా ఉన్నాడే అతనికి ఆ డౌట్ రావాలి. అర్థమైందా?
సరే.
ఇప్పుడు మనం ఏమనుకుంటున్నామంటే ఒక అర్జునుడిగా ఆ డౌట్ వచ్చింది, బుద్ధుడికి ఆ డౌట్ వచ్చింది, పత్రిజీ గారికి ఆ డౌట్ వచ్చిందని మనం అనుకుంటున్నాం, మనకు అవసరం లేదని అనుకుంటున్నాం.
<chuckles>
ప్రతి మనిషికి ఆ డౌట్ రావాలి.
రావాలి.
ఎస్,
అందులో ఇంకోటి ఏంటంటే మాకు మీ ముగ్గురికి కూడా చిన్న డౌట్ వస్తేనే ఇక్కడికి వచ్చాం,
వచ్చాం,
లేకపోతే ఈ పాంగంలో కాలు పెట్టాం.
మాకు డౌట్ వచ్చింది,
అంటే ఆ డౌట్ ఎంత మోతాదులో వచ్చింది అనేది ఆధారపడింది.
ఆధారపడి ఉందా ఆ డౌట్కి నువ్వు
100% వచ్చిందా, 25% వచ్చిందా, 50% వచ్చిందా, 7
వచ్చింది 50%, 70% ఆ డౌట్కి
ఆ డౌట్కే బుద్ధుడికి 100% వచ్చింది. రాజ్యాన్ని కూడా వదిలేసి తెగించెళ్ళాడు.
వదిలేసి. అవును సార్.
వెళ్ళాడు.
అలాగే అర్జునుడు కూడా అంత పెద్ద పగతోటి ఉన్న మనిషికి 100% వైరాగ్యం వచ్చింది. కాబట్టి వైరాగ్యమైన ఉండ దాని మీద పడే ఆధారపడి ఉంది జ్ఞానం అనేది. ఇప్పుడు అర్థం అవుతుంది నువ్వు అడిగే క్వశ్చన్కి.
Yes yes.
ఓ బంగారం అట్లాగే ఇప్పుడు వాళ్ళు అంతటోళ్ళం కాదు, మాకు డౌట్ వచ్చింది.
ఆ! సార్. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎలా వచ్చిందంటే, అంటే బుద్ధుడి దగ్గర విపాసనకి వెళ్ళబోయే ముందు ఎందుకు వెళ్ళాము అంటే అని రీజన్స్ అడిగే కాడు చెబుతున్నాం.
ఆ! సార్ చెప్పండి.
మా ఊర్లో ఒక సెంటు పొలం లేదు మాకు.
హ్మ్.
ఊరు బెదరు మేకలు కాసేవాడు, నేను గేలు కాసుకునేవాళ్ళు. మా ఫాదర్ కొంచెం ఆ డ్రింకు వలన ఫ్యామిలీ రెస్పాన్సిబుల్ లేడు.
హ్మ్. ఓకే.
ఇల్లు కూడా పెద్దగా ఉండేది కాదు, ఒక చిన్న ఇల్లు ఉండేది.
హ్మ్.
ఇలాంటి సమయంలో మేము మా పోరాటం వలన, మా శక్తి వలన ఏదో సినీ ప్రపంచంలోకి వెళ్ళి
హ్మ్. హ్మ్.
ఏదో ఒక కడుపు నిండా తిండి, ఏదో ఒక మంచి పేరు, అసలు పేరు ప్రతిష్ట లేనివాడు ఒక పేరు, మంచి తిండి కావాలి, డబ్బు, అసలు డబ్బు అసలు ఏం లేనివాడు కొంచెం ఏదో కొంత డబ్బు, అంటే కొంతమటికి ఇవన్నీ వచ్చినాయి.
<giggles> హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ చోట భయం కూడా వచ్చింది.
భయం గూడొచ్చింది.
అంటే అప్పుడు ఆలోచించాం ఇద్దరమే, అంటే మనం ఆకలి లేనివాడికి అన్నం వచ్చింది, ధైర్యం ఉండాలి కదా.
హ్మ్. అవును సార్.
డబ్బు లేనివాడికి ఫుల్ డబ్బు వచ్చింది, అంటే ధైర్యం ఉండాలి కదా.
హుహు. హ్మ్.
పేరు లేనివాడికి పేరు వచ్చింది, ధైర్యం ఉండాలి కదా.
ధైర్యం గావాలి గదా!
మళ్ళీ భయం ఎందుకు వస్తుంది?
హ్మ్.
ఎందుకు భయం వస్తుందంటే, ఓహో ఈ పేరు మనం ఎలా కంటిన్యూ చేస్తామా, ఈ పేరు మధ్యలో పోద్దా, భయం వచ్చింది.
హ్మ్. యెస్. పోద్ది భయం. హ్మ్.
ఈ ఆస్తి మనం చచ్చిపోతే ఈ ఆస్తి అంతా ఎవరు తింటారు అని భయం వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఈ పేరు ఉంటుందా పోద్దా, ఓహో.
హ్మ్. హ్మ్.
అప్పుడు మా ఇద్దరికి డౌట్ వచ్చి, ఇదేంటి ఇవన్నీ ఉంటే మనకు ధైర్యం రావాలి, భయం ఎందుకు వస్తుంది అంటే ఏదో
హ్మ్. హ్మ్. అవును. ప్రతి మనిషి గూడా నాకింత డబ్బుంటే అప్పుడు నేను ధైర్యంగుంటాను. నాకొక గవర్నమెంట్ జాబొస్తే నాకు
అన్న భావంతో ఉంటారు.
ఉంటాను.
ధైర్యమొస్తది. లేకుంటే నాకిద్దరు పెళ్ళైన కపులయితే నాకు పిల్లలుంటే వాళ్ళే నా ధైర్యం అనుకుంటారు. అమ్మా, నాన్న ఉంటే ధైర్యం. ఒక అమ్మాయికి వాళ్ళ హస్బెండ్ వచ్చే వరకు ఒక తోడుండాలి. అదొక ధైర్యం. అంటే ఏదైనా బయటే చూస్తున్నాం.
ఇంకోటి ఏంటంటే కాదు తల్లి, ఇంకోటి ఏంటంటే వాళ్ళని కూడా తప్పులేదు.
సేమ్ మీరు కూడా హ్మ్.
లేనప్పుడు వచ్చి ధైర్యం అనుకున్నాడు, వచ్చిన తర్వాత అర్థం వద్దు, ఇంకా ధైర్యం భయం వస్తుందని లేదు.
హ్మ్. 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 నిజంగా ధైర్యం వచ్చిందా లేదా అనేది అప్పుడు అర్థమైద్ది. సో
అట్లా మాకు డౌట్ వచ్చినప్పుడు అంటే ఏదో ఒకటి, అంటే వీటిని అసలు భయం లేనిది ఏది తెలుసుకుంటే ఏమి తెలుసుకొని అవసరం లేదో, అర్థమైందే?
హ్మ్. యెస్. హ్మ్. హ్మ్.
ఏది చూస్తే ఏది చూడాల్సిన అవసరం లేదో, ఏది వింటే ఏది వినాల్సిన అవసరం లేదో, ఏమి తెలుసుకుంటే ఇక ఏమి తెలుసుకునే అవసరం లేదో, అది అనేది ఒకటి ఉంది అనే సత్యాన్ని మా ఫ్రెండ్స్ ద్వారా నాగార్జున సాగర్ దగ్గర విపాసన అనేది ఒకటి ఉంది, అక్కడికి వెళ్ళి ఒక 10 days మౌనంగా ఉండాలి, ఉంటే చాలా మంచిది, అక్కడ సెల్ ఫోన్లు ఉండవు, ఏం తీసుకుంటారో ఏంది మొత్తం వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేయాలని చెప్పారు.
హ్మ్. <chuckles> హుహు. ఆ! హ్మ్. అవును సార్. హ్మ్. హుహు. హుహు.
అప్పుడు అక్కడికి మేము వెళ్ళినప్పుడు అన్నారు, సినిమా వాళ్ళు అనేవాళ్ళు ఇద్దరు ముగ్గురు వచ్చారండి.
హుహు.
వచ్చి ఈ ఫుడ్డు ఈ కంట్రోల్ కూర్చోలేక గోడలు దూకి దొంగతనంగా నైట్ వెళ్ళిపోయారు.
<laughs>
అది మీరు ఫైట్ మాస్టర్ అంటున్నారు కాబట్టి, ఫైట్ మాస్టర్ అంటే మీకు అన్ని అలవాట్లు ఉంటాయి, తాగుడు ఈగుడు అంటే ఫైటర్ అంటేనే ఒక జాబ్ అనేది ఒక రఫ్ అయిన జాబ్ అని కదా.
హ్మ్. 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 అవునవును. రఫ్ అండ్ టఫ్ ఉంటది.
మాకు ఏం లేదన్నా కానీ తాడి చెట్టు ఎక్కి నేను మజ్జిగ తాడి చెట్టు ఎక్కి ఒక అతను నేను మజ్జిగ తాగుతాను అన్నాను. తాడి చెట్టు ఎక్కి మజ్జిగ తాగుతావు, కళ్ళు తాగుతా కానీ మజ్జిగ తాగుతాం అంటారు. అట్లే సినీ ఇలాంటి సామెత ఉంది, మీకు తెలుసా?
ఓహ్! సామెత ఇది ఫస్ట్ టైమ్ విన్నా సార్ ఈ సామెత.
విన్నావు నువ్వు?
అవునా? బావుంది. తాటి చెట్టు ఎక్కితే ఎవరైనా కామన్‌గా ఎవరనుకుంటారు?
కళ్ళు తాగుతా అనుకో, నేను మజ్జిగ తాగుతున్నానంటే నువ్వేమని నమ్ముతావు?
కళ్ళు తాగుతారనుకుంటారు. నమ్మరు. నమ్మం.
తాగేది మజ్జిగ కావచ్చు. ఏమయ్యా నువ్వు సినీ ప్రపంచంలో ఫైటర్గా ఉండి నేనేందు మంచివాడిని చిందోడిని ధ్యానం చేస్తాను ఏంటి మాకు ఎట్లా అని వాళ్ళు చాలా కొంచెం మమ్మల్ని రానిలేదు.
అవునవును. హుహు.
సరే ఏదో కాళ్ళు మాళ్ళు కొట్టుకున్నాము.
హ్మ్.
మమ్మల్ని విపాసనాకి వెళ్ళాము తల్లి. ఒక 15 సంవత్సరాలు అయి ఉంటుంది అనుకుంటా.
ఓహో!
విపాసన నాగార్జున సాగర్ దగ్గర వెళ్ళి
హ్మ్.
అప్పుడు దాకా బయటి ప్రపంచమేనా ఏంటి మా సినిమా అదేంటంటే మా సినిమా ఫోకస్ కెమెరా ఏంటంటే బయట అలా చూస్తుంది, ఇట్లా ఇట్లా కెమెరా అలా ప్రతి మన ఏంటి మన కళ్ళు భగవంతుడు ఏం పెట్టాడంటే మా ఏం చేశాడంటే ఈ దేహానికి అన్ని బయటకే పెట్టాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కళ్ళు చూసి అలా అలా చూసి మనం మెరిచిపోవటం, ఓహో అలా డ్రెస్ చేసుకున్నాడా మనకు అలా ఉండాలి అలా అని కళ్ళు బయట చూసి మనం మెరిచిపోయి మురిచిపోయి దుఃఖాలకి గురవుతున్న మనకి ఫస్ట్ టైం మేము బయట చూస్తున్న కెమెరాని ఎలా తిప్పాం,
హ్మ్. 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 <laughs> హ్మ్.
ఎలా తిప్పితే ఎవరు ఆగపడుతున్నారు?
మనలోకి చూసి మీలోకి మనం మనకి మనమే.
నేను ఆగపడ్డా.
హ్మ్.
నేను ఇంతకుముందు అందంగా ఉన్నాను, చాలా బెవిసిపోయానే, నాకు అంత సీన్ లేదని ఫస్ట్ మాకు అర్థమైంది.
హ్మ్. హుహుహు.
నేను చేస్తున్నాను ఫీల్ అవుతున్నాను.
ఓకే.
నేనే చేస్తాను అనుకున్నానే, ఇదంతా నేను కాదే ఎవరు చేస్తున్నారే అనేది అప్పుడు అర్థమైంది.
హ్మ్. హుహు.
ఇట్లా ప్రతిదీ ఇన్నర్ ట్రావెల్ ఎప్పుడే చేసామో.
హ్మ్.
ఇంతకుముందు ఇన్ని అవార్డులు వచ్చినప్పుడు Ram Lakshman అవార్డులు కింగులు అనగానే ఆహాహా అట్లా నేనే సాధించానని, ఓ సాధారణ గేదెలు మేకలు కాసుకున్న వాళ్ళు ఈ స్థాయికి వచ్చారా, ఆహాహా ఇదంతా నా క్రెడిట్ నాదే, ఇట్లా వచ్చే క్రెడిట్ మొత్తం నా నెత్తి మీద వేసుకొని ఉర్ర ఊగుతూనే నాకు తెలియని ఒక మంచోళ్ళ అహంకారం మాలో చాలా వచ్చింది.
ఓకే. హ్మ్. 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 అవునా సార్?
అమ్మ అహంకారం అన్నింటిలో కల్లా నేను మంచోడు అన్న అహంకారం చాలా డేంజర్.
హ్మ్.
అంటే మీ కథ డైవర్స్ రావకూడదని చెబుతున్నా.
ఓకే.
అట్లా మాకు మేము చాలా మంచోళ్ళమి, మేము సిగరెట్ బీడి మందు ఏ అలవాటు లేదు, అది మా తాగేవాళ్ళంత చెడ్డోళ్ళు, నేను సూపరు అని మన అహంకారం వచ్చింది.
ఓహ్! చాలా మంచి. హుహుహు.
చాలా ఈ అహంకారం చాలా మనం కనిపెట్టడం చాలా చాలా డేంజర్ అనమాట.
అవును.
లోపలికి వెళ్ళినాక ఇన్నర్ ట్రావెల్ చేసిన తర్వాత అర్థమైంది, వీటన్నిటికీ నీకు ఎలాంటి సంబంధం లేదు.
హ్మ్. హ్మ్.
ఒక శక్తి మిమ్మల్ని ఊర్లో గేదెలు కాపించింది, ఇప్పుడు సినిమా తీసుకొచ్చింది, ఇక్కడ ఇవాళ కూర్చోబెట్టింది, ఇప్పుడు మీతో మాట్లాడుతుంది.
<chuckles> హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక ఏ క్షణం ఏం జరగాలో
హ్మ్. హ్మ్.
ఆ శక్తికి ఫేవర్గా మనం యాక్ట్ చేసుకుంటూ వెళ్ళాలి. చూస్తున్న ప్రేక్షక దేవుళ్ళు అంటారు ఏంటంటే అన్నీ మన క్రెడిట్లు మనకు అన్నీ మనకు ఫేవర్గా రాదు.
యెస్. యెస్. హ్మ్. హ్మ్.
మనం యాక్ట్ చేసుకుంటూ వెళ్తున్నప్పుడు అంటారు చూడు దేవుడు అంటాడు, ఒక్క అడుగు నువ్వు వేస్తే 100 అడుగులు నీ వెనక నేను వేస్తానంటాడంట. సామెత ఉంది కదమ్మా.
అవును సార్.
అట్లా మనం ఒక మంచి మార్గంలో నడవాలి, ఒక మంచి నేను ఉన్న స్థాయికి వెళ్ళాలని చూస్తున్న యువకులు కూడా చాలామంది కూడా ఒక మంచి స్థాయిలోకి వెళ్ళాలని దాన్ని పదే పదే డ్రీమ్గా ఊహించుకొని అలా పట్టుదల సాధిస్తే ఇప్పుడు మేమే కాదు మళ్ళీ ఎంతోమంది అంటే ఏలు ముద్రగాళ్ళు మేమే ఈ స్థాయికి వచ్చామంటే చదువుకున్న వాళ్ళు మీరంతా ఎలా స్టేజ్కి వెళ్ళొచ్చు.
హ్మ్. హ్మ్.
అంటే మీరు అనుకున్న సంకల్పం గట్టిగా లేదని అర్థం అనమాట. దాని మీద ఫుల్ ఫ్లెడ్జ్డ్గా లేని అర్థం.
సూపర్. సో, అదే మన పత్రి సార్ గురువు గారు అదే ఎందుకు బుద్ధుడు అంత చేశాడంటే ఆయనలో అంత తపనుంది.
అంత తపన ఉందంటున్నా.
తపనుంది.
ఎస్,
మీలో కూడా లోపల నుంచి ధైర్యం కావాలి.
తర్వాత
ఎందుకు అంత ధైర్యం కావాలి? ఇవన్నీ ఉన్నా లోపల ఇంకేదో కావాలి. అంటే అది ఆ తపన కావాలి. ఎవరికైతే ఆ తపన ఉందో వాళ్ళు పట్టుకొని లాభం వచ్చినా, నష్టం వచ్చినా, కష్టం వచ్చినా వాళ్ళు వదలరు ఇంకా. సేమ్ అలాగే పత్రి సార్ని సదానంద యోగి ఒక్కటే చెప్పారు, Subhash do or die.
Do or die.
ఇదే అనమాట. ఆ తపన అంటే ఏదో కాదు, ఇంగ్లీష్ పేరు అంతే, do or die అని. తపన అని మనం తెలుగులో అనుకుంటాం.
అబ్బా
తర్వాత
నీలో
బా సేమ్ డైలాగ్ బంగారం.
మేము
మేము విపాసనలో కూర్చున్నాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫైటర్లకి మాకు అక్కడక్కడ దెబ్బలు తగిలి ఉంటాయి. ఒక 12 అవర్స్ కూర్చోవాలి.
ఆ! ఓహ్!
కూర్చునేటప్పుడు ఈ కాళ్ళు ఎలా ఉన్నాయంటే ఫస్ట్ టైం కూర్చున్నప్పుడు ఒక పెద్ద ఒక ఒక కుక్కలు 10 కుక్కలు వచ్చి కాళ్ళు పట్టుకుని లాగితే చించుతుంటే ఎలా నొప్పులు వస్తాయి, అలాంటి పెయిన్ వచ్చేది ఇద్దరికి.
ఆహా! హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకటే అనుకున్నాం, do or die.
హ్మ్.
Patriji గారి గురువు గారు చెప్పాడు చూడు, సాధారణ గురు చెప్పిన do or die, నా కాళ్ళు ఏవైనా పర్లేదు, నన్ను తీసుకెళ్ళి ఇక్కడ పడే చచ్చిపోతే తీసుకెళ్ళి బయటేయండి సార్ అని చెప్పి కూర్చున్నా కాడ అలా కూర్చున్న కాళ్ళు మా 4 అవర్స్ కూర్చొని లేచేటప్పుడు లేకపోతే పట్టుకుని లేపేవాళ్ళు.
గురుగారు సదానంద సార్. హ్మ్. హ్మ్. హ్మ్.
కొంచెం నడిచేదాకా అలా సెట్ అయ్యేది అనమాట. స్టార్టింగ్ అంత కష్టపడేవాళ్ళు అనమాట.
హుహు.
ఎందుకంటే మన లోపల అంత వైరాగ్యం ఉండకపోతే ఈ కష్టాన్ని నువ్వు ఎదుర్కోలేవు. నేను అందుకంటాను, నేనేది ఒక పని చేయడానికి మనం వెళ్ళబోయే ముందు నువ్వు ప్రిపేర్నెస్ అవ్వాలి.
హ్మ్. హ్మ్.
అక్కడికి నేను వెళ్ళి కూర్చుంటా, నాకు ఎన్ని ప్రాబ్లం వచ్చినా నేను జయిస్తాననే నమ్మకం మనలో అంటే నమ్మకం నీలో ఉంటే అప్పుడు అక్కడ వచ్చిన ప్రాబ్లమ్స్ మనం ఎదుర్కొంటాం.
చేసి తీరాల్సిందే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆలోచనలు పదే పదే ఆలోచనలు రావటం, నేను కూర్చొని చేయటం, కాళ్ళు నొప్పులు, ఆలోచనలు అసలు ఎలా ఉందంటే కుది అట్లా వేసేసింది.
హ్మ్. హ్మ్. పేరుకే కూర్చున్నాం గాని బయట మొత్తం హ్మ్.
అసలు మొత్తం ప్రపంచం తిరుగుతుంది. అసలు ఏంటి నీకేం పని రా మనసు చెబుతుంది, నువ్వు కమ్మగా హ్యాపీగా అన్ని డబ్బులు ఉన్నాయి అన్నీ ఉన్నాయి, ఇక్కడికి కూర్చుంటావేంటి, వీళ్ళు సన్యాసులు కూర్చున్నారు వాళ్ళ పక్కన కూర్చుంటావేంటి, వీళ్ళు పనికి మనల్ని కూర్చున్నారు, ఇట్లా ఏమేమో థాట్స్ ఇస్తుంది మైండ్.
హ్మ్. హ్మ్. కళ్ళు మూసు <laughs> హ్మ్.
వాటన్నిటి మనం ఎదిరించి పోరాటం కూర్చొని అట్లా 7-8 టైం చేసామమ్మా Vipassana, 10 time 10 time.
హ్మ్. Great sir. హుహుహు.
ఆ తర్వాత ఇన్నర్ ట్రావెల్ చేసిన తర్వాత మనకు కొంచెం కొంచెం అసలు ఏంటి what is what అని అర్థమైన తర్వాత అప్పుడు గురువుల్ని అన్వేషణ చేయటం.
హ్మ్. హ్మ్. హుహు.
మాకు ఆయన భిక్ష్మి గురూజీ గారు అని చెప్పి
భిక్షమయ్య గురువుగారు. ఆహా!
ఆయన షిరిడీస్ వెళ్ళి ఆయన దగ్గర అన్ని క్లాసులు చేసాం.
హుహు.
అన్నం ఎక్కువ తినేవాళ్ళు అనమాట. అన్నం ఎక్కువ ఊర్లో 4 పూటలు ఎక్కువ తినేవాళ్ళు అనమాట. అన్నం మీద ఎందుకు ఇంత తింటున్నాము అని దాని మీద పాట వెళ్ళి మంత రాజుగారి దగ్గరికి వెళ్ళి ఒక 15 రోజులు క్యార్స్ ఉండి 10 days fasting ఉండి అక్కడ అన్నం గెలిచాం.
హ్మ్. వావ్!
ఇట్లా ఫాస్ట్ ఏం తినకుండా 10 days ఉండి ఒక 10 kgs తగ్గాం.
10 రోజులు ఫాస్టింగ్ ఉన్నారా? వావ్! అంటే రోజుకి ఒక కేజీ తగ్గారు.
6 కేజీ తగ్గిపోయి అంటే ఏం తినేది లేదనమాట. ఎక్సర్సైజ్లో మళ్ళీ యథాసింగ్ ఎక్సర్సైజ్ చేయాలి, అన్ని సూర్య నమస్కారం ప్రాణాయామాలు అన్నీ చేయాలన్నమాట.
ఓకే. హుహు.
అట్లా అక్కడికి వెళ్ళాం.
హుహు.
ఈషా ఫౌండేషన్కి వెళ్ళాం, బుద్ధగయకి వెళ్ళాం.
హుహు. ఓహ్! Great sir.
అట్లా చెన్నైలో మాకు తమిళ తెలుసు కాబట్టి చెన్నైలో కొంతమంది గురువుల్ని ఆశ్రయించాము అనమాట.
హుహు.
ఇట్లా గురువుల దగ్గరికి వచ్చి ఇప్పుడు ఈరోజు మీ ముందు కూర్చొని ఈ మాట్లాడుతున్నామంటే దీని వెనక మేము ఏదో కూర్చొని ఏదో చూస్తున్న ప్రేక్షకు దేవుళ్ళు వాళ్ళకి ఏదో వ్యూస్ రావాలని మమ్మల్ని లైక్ చేయండి, సబ్ చేయండి అని అంటుంటారు, చెబుతుంటారు సార్.
హ్మ్. <chuckles> హ్మ్. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అంటుంటారు.
మీరేం చేయగాకండి,
ఆ! విష్ <laughs> చేయకాకండట.
మేమేమంటున్నామంటే చూస్తున్న ప్రేక్షకులు మీరేం చేయకాకండి, సబ్స్క్రైబ్
హ్మ్. <chuckles>
చూడగాకండి.
చేయకాకండి, చూడగాకండి, లైక్ చేయకాకండి, కామెంట్ కూడా చేయొద్దు.
హ్మ్. లైక్ చేయొద్దు. కామెంట్ కూడా చేయొద్దు. హ్మ్.
మీ ఇష్టం, వాళ్ళ ఇష్టం, అది మన
కామెంట్ వాళ్ళు ఇష్టం లే,
హుహు.
రైట్స్ లేదు. అందుకని నేను
ఓకే. ఓకే.
బాగలేదు మీరు ఎక్స్ట్రా మాట్లాడాలి చేసుకో.
ఎందుకు అంటానంటే ఇది ఏంటంటే ఇది అందరూ అంటే జోక్ కాదు.
హ్మ్.
నేను ఎవరు అతను ఒక చేపల పులుసు వంకాయ కూర పెడితే 1 అవర్లో పెట్టాడంట, 2 lakhs 2 million పోయిందంట.
2 మిలియనా? హుహు.
అందుకని జనాలందరి నోటి రుచుల కోసం, మాటల కోసం అలవాటు పడిపోయారు.
హ్మ్.
అందుకని వాళ్ళని మనం ఇబ్బంది పెట్టకూడదు.
ఓకే.
ఇది ఎవరికైతే అవసరమో వాళ్ళే చూడండి.
హ్మ్. ఓకే.
ఈ మాటలు మీ జీవితాలకైనా ఉపయోగపడితే వాడుకోండి.
హ్మ్.
ఎందుకనంటే చూస్తున్న ప్రేక్షకుల మేము మాట్లాడినందువల్ల మాకేదో కట్టలు కట్టలు డబ్బులు వస్తాయనే ఉద్దేశం ఏం కాదు.
హ్మ్.
ఇది చేస్తుంది, మాకేదో షూటింగ్ డబ్బులు వస్తున్నాయి, మేము హ్యాపీగా ఉన్నాం. మేము నేర్చుకున్న సత్యాన్ని మేము నేర్చుకున్న గురువుల దగ్గర, బ్రహ్మర్షి పత్రిజీ గారి దగ్గర, భిక్షుమి గురి దగ్గర, మంత్ర రాజు గారి దగ్గర, ఈషా పౌర్ణమి సద్గురు దగ్గర, చెన్నైలో ఎంతోమంది గురు 30-40 మంది గురువుల్ని సన్యాసుల దగ్గరికి వెళ్ళి నేర్చుకున్న సత్యాన్ని మా మాటల ద్వారా చెబితే మీకు ఏదైనా జీవితానికి ఉపయోగపడితే మీ బాగుంటాయనే ఉద్దేశమే తప్ప ఇది కాదనే సత్యాన్ని చెబుతూ
హ్మ్. హ్మ్. చెప్పాలి అందరికని. ఉపయోగపడిద్దని. హ్మ్.
అసలు ఇప్పుడు ఓకే, ఇప్పుడు మా గురించి చెప్పాము.
ఆ! సార్.
మా గురించి చెప్పుకోవడంలో అది నేనైనా తను అవుతుంది. అసలు బుద్ధుడి గురించి అడిగే కదా తల్లి, బుద్ధుడి గురించి మీరు ఏం ఎక్స్పెక్ట్ చేశారు?
హ్మ్. నాకు అర్థమైంది సార్.
మధ్యలో ఎక్స్పెక్ట్ చేసిన
మీ మాటల్లో ఏమర్థమైందంటే బుద్ధుడు ఎందుకు అన్ని 6 సంవత్సరాల పాటు ఏకధాటిగా ధ్యానం చేశాడు. ఆయన ఎందుకంటే ఆయనలో అంత తపనుంది. సో, ఎందుకు నేను ఇంత అన్నం తింటున్నాను, నేను ఒకసారి ఇది బ్రేక్ చేయలేనా అని చెప్పి మీరు 10 డేస్ దీక్ష తీసుకున్నారు. అంటే మీలో అది సాధించారు మీరు. తపనుంది. అంత ఫైట్ చేసి కనీసం అదే ఇలా చీల్చుతున్నట్లుంది. అయినా గాని నేను ఇది కూర్చోలేనా అని చెప్పి కూర్చున్నారు. అంటే ఆ తపన మీలో కనిపించింది. ఇక్కడ ఎవరు ఏది సాధించారు, లాస్ట్ ప్రోడక్ట్ ఏంటి అనేది కాకుండా ఆ టైం మనం ముందుకొచ్చినప్పుడు మనం ఎంత తపనతో ఉన్నాం, చెయ్యగలనా లేదా అనేది మీరు మీకు తెలియకుండానే అది ఆన్సర్ వచ్చేసింది.
అనే తపనే దీని.
ఆన్సర్ వచ్చింది.
మనం ఏదైనా సాధించాలనుకుంటే ఇంకా వేరే ఆలోచన వద్దు, సాధించే తీరాలి,
ఎస్
తర్వాత ఏంటంటే
లేకుంటే నాకు అది కావాలని కోరుకోకుండానే ఉండాలి.
తర్వాత ఇంకోటి ఏంటంటే మా కూడా విపాసన ఏంటంటే ఒక మాల చేతి కష్టం అనిపించినప్పుడు,
ఎస్ అది
హ్మ్.
కష్టం అని ఇచ్చినప్పుడు ఏంటంటే మేము యాక్చువల్లీ ఎగ్గొట్టాలి. ఒక మాల వెళ్ళినప్పుడు కష్టంగా ఉంది కదా, అయినా కానీ
హ్మ్. అవునవును.
కూర్చో.
కష్టంలోనే నిజమైన సత్యం ఉందన్న సంగతి తెలుసుకొని ఫాలో అయ్యాము, అది వేరే విషయం.
హ్మ్. హ్మ్.
తర్వాత బుద్ధుడిలో ఉండ మేము తెలుసుకున్న ఒక
మీరు తెలుసుకుంది. ఆ!
గొప్ప రహస్యం ఏంటంటే,
హ్మ్.
ఆరా ఒకటి.
గొప్ప విషయం ఏంటంటే, అక్కడ మమ్మల్ని ప్రతి క్షణం మేము ప్రతి క్షణం అంటే విపాసనకి వెళ్ళబోయే ముందు జరిగిన సిచ్యువేషన్స్ని, విపాసనకు వచ్చిన తర్వాత సిచ్యువేషన్స్ని మేము మా జీవితంలో జరిగిన అప్పటి నుంచి చెబుతున్నాం.
హ్మ్. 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 Okay sir.
ఒకదాని మీద మేము రాగం బాగా పెంచుకున్నాం,
హ్మ్. హ్మ్.
ఒకదాని మీద నాకు వద్దు అంటున్నాం, ఒకటి నాకు కావాలనే దాని మీద మేము విపాసనకి వెళ్ళాం.
కావాలి. హుహు.
వెళ్ళి 10 days కూర్చొని వచ్చిన తర్వాత
హ్మ్.
నేరుగా ఎవరైతే మమ్మల్ని వ్యతిరేకంగా మమ్మల్ని దూషించి మాట్లాడారో నేరు వాళ్ళ కాళ్ళ దగ్గరికి వెళ్ళి నమస్కారం తీసుకొని,
హ్మ్.
అయ్యా ఇన్నాడు దాకా నువ్వు కరెక్ట్, నీది కరెక్ట్ కాదు, నాదే కరెక్టు, ఈ పనే కరెక్ట్ అని మేము చెబుతూ వచ్చాము, ఇప్పుడు నువ్వు చెప్పిందే కరెక్టు, మమ్మల్ని ఏం చేయమంటావు అని వాళ్ళ కాళ్ళు పట్టుకుని అడిగాం.
హ్మ్. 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 <chuckles> హ్మ్. వావ్!
అంటే దాని పోయించిన తర్వాత అంత రిజల్ట్ మాలో ఇమ్మీడియట్గా మాకు అనిపించింది అనమాట.
ఓకే.
అందుకని ఏంటంటే బుద్ధుడు ఏం చెప్తున్నాడంటే ఒకదాని మీద రాగం, ఒకదాని మీద ద్వేషం, ఇది నాకు కావాలి, ఇది నాకు వద్దు.
హ్మ్. ద్వేషం ఏది వద్దు. సమస్య. హ్మ్.
ఏదైతే నీకు కావాలంటున్నావో, ఏదైతే నాకు వద్దు అంటున్నావో, ఈ రెంటి మధ్యన ఘర్షణ అంటున్నారు.
హ్మ్.
ఈ రాపిడి జరుగుతుంది చూడు, ఈ రాపిడే మనకి షుగరు, బీపీలు, బెడ్ ఫేస్, టెన్షన్స్ వచ్చేది.
అవును సార్. వృక్షం. <laughs>
అందుకని అది కావాలనుకు ఎక్కువ ఎక్స్పెక్ట్ ఏం చేయగాక, ఇది వద్దని ఎక్కువ ఎక్స్పెక్ట్ ఏం చేయబాక, ఏం జరుగుతుందో దాన్ని సాక్షిగా ఉండు, మధ్య భాగంలో ఉండని బుద్ధుడు చెబుతాడు.
హ్మ్. హ్మ్.
మధ్యగా ఉండు అంటారు.
హ్మ్.
ఇప్పుడు ఏం లేదు సార్, ఇప్పుడు మన ఇది మధ్య మార్గం అంటారు కదా, ఇట్టుంది, ఇక్కడ నుంచున్నావు అనుకో నువ్వు హ్యాపీ, ఇది ఎలా ఎలా నడిచి ఎడ్జికి వెళ్తే భయంగా డౌన్ అవుతుంది, ఎక్కడికి వెళ్దాం కింద పడతానని.
మధ్య మార్గం. హ్మ్. ఆ! సార్. హ్మ్. హ్మ్. భయమొస్తది. కింద డౌన్. కింద పడతామేమో అని భయం.
మళ్ళీ ఎలా ఎలా సెంటర్కి వస్తే నుంచుంది.
బ్యాలెన్స్.
ఇదేంటంటే ఇది ఒక రాగం, ఇది దేశం అనుకోమ్మా.
హ్మ్.
ఇక్కడ నుంచున్నావు నువ్వు, నాకు ఇష్టమైంది అదే కావాలి, నేను ప్రేమించిన అమ్మాయే కావాలి, నేను చచ్చిపోతాను అన్నాడు అనుకోండి, ఇలా కిందకి వెళ్తాడు, ఇలా వస్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు వాళ్ళు మా తల్లిదండ్రులు వద్దు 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 అన్నారు అనుకోండి, ఇలా వెళ్ళిపోతాడు.
హ్మ్. హ్మ్.
ఇట్లా ఎస్.
అటు పడతాం.
అందుకని నీకు ఏమి జరగాలి ఇటు వద్దు, మధ్యలో ఉండు.
అటు వద్దు, ఇటు వద్దు.
నీకు ఏం జరగాలో, నీకు ఏ భార్య రావాలో, నీకు ఏం జరగాలని నేచర్లో డిజైన్ చేయబడి ఉంది.
హ్మ్. యెస్. ఎగ్జాక్ట్‌లీ.
ఇది నేచర్ డిసైడ్ చేస్తున్నాను.
నేచర్ డిసైడ్ చేస్తది.
బుద్ధుడి దగ్గర రాగద్వేషాలకి మనిషి అతీతంగా ఉండాలి అనే సత్యాన్ని మేము అక్కడ నేర్చుకున్నాం.
హ్మ్. వావ్! బుద్ధుడు చెప్పింది కూడా అదే.
అదే మధ్య మార్గంలో ఉండండి.
మధ్య మార్గం. హ్మ్. ఓకే.
చిన్న బంగారు క్షణం బంగారు అంటుంటాడు. నీ జీవితం అనేది క్షణం బంగారంలాగా ఉండి అయిపోతుంది. నీ కళ్ళు మూసుకుని కళ్ళు తెరిచి నీ జీవితం అయిపోతుంది.
హ్మ్.
నువ్వు తొందరగా తెలుసుకో.
అయితే సార్ మరి పత్రిజీ ప్రతి ఒక్కరికి ఇప్పుడు జానకి ఉంది. ఇప్పుడు ఈమెకి ఒక 20 ఇయర్స్ అనుకుందాం. తమ్ముడు ఉన్నాడు. వాడికి ఒక 22 ఇయర్స్ ఏమో అనుకుందాం. ఎంత కాదనుకున్నా వాడు చిన్న వయసే అయినప్పటికీ ఈ లైఫ్‌లో వాడు నేర్చుకున్న పాఠం అనేది ఒకటి ఉంటది. నాకు ఒకటి ఉంటది. అలా మీ చిన్నతనం కావచ్చు, అది మీరు ఎలా పెరిగారు అనేది పక్కన అనేది కావచ్చు, సినిమా ఫీల్డ్ కావచ్చు, ఇప్పుడు ఈ మెడిటేషన్ ఫీల్డ్ కావచ్చు.
మాకు ఒకటి ఉంటుంది.
ఈ మొత్తంగా ఈ రోజు ఈ క్షణం వరకు ఇది నేను లైఫ్‌లో ఇదిరా నేను నేర్చుకుంది అనేది ఒకటి ఉంటది. ఇది నేను తెలుసుకున్నాను అనేది ఒకటి ఉంటది. అలా ఈ లైఫ్‌లో మీరు నేర్చుకుంది ఏంటి?
ఏం డైలాగ్ అడిగిన బంగారం, my daughter.
<laughs>
ఈ లైఫ్లో
ఒక ఉంటది కదా! నేను
ఒక లైన్ వాళ్ళు చెప్పాలంటే
మాటలో చెప్పలేను.
మెయిన్ ఇంగ ఇంతకు మించింది లేదు అనే ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఉంటది. ఒక ఆలోచిస్తే మనకు తెలుస్తదది. ఇప్పుడు నాకొకటి ఉంది. ఫర్ సపోజ్ నేనున్నాను. నాకొకటి ఉంటది అలా. ప్రతి మనిషికి ఉంటది.
ఉంటుంది.
ఇంత లైఫ్ చూసారు కదా మీరు. మీరేం నేర్చుకున్నారు?
సరే, రెండు ఆప్షన్ ఇస్తా, ఏ బి లాగా నేను ఒకటి చెబుతాను, బెదర్ ఒకటి చెబుతాను.
ఆ!
పెద్దగా కూడా చెప్పొచ్చు సార్, సింగిల్ లైన్ ఏం లేదు.
ఓకే, సింగిల్ లైన్లో మనకి మార్కులు లేవు కాబట్టి, మనం సబ్స్క్రైబ్ చేయమంటలేదు కాబట్టి.
<chuckles> మా ఇదేమన్నా ఆ! <laughs>
నేనేం తెలుసుకున్నానంటమ్మా,
హ్మ్. 3 ఫేజులు చూసారు మీరు మీ లైఫ్‌లో.
లేనితనాన్ని చూసాం, ఉండాతనాన్ని చూసాం, ఇప్పుడు ఆత్మ ఫిజికల్ రెండు చూస్తున్నాం అనమాట.
హ్మ్. అవును. హ్మ్.
ప్రతి మనిషి క్లైమాక్స్లో
హ్మ్. హ్మ్.
ఏంటంటే, మనం ప్రతి మనిషి వృద్ధాప్యం మరణించేటప్పుడు ఎందుకు ఏడుస్తున్నాడు? అసలు నిజమైన ఆనందం ఏంటంటే,
హ్మ్.
చచ్చిపోయే ముందుకి ఓహో నా పిల్లల్ని, ఈ ప్రపంచాన్ని, నా ఆస్తుల్ని అంతా వదిలిపెట్టి వెళ్ళిపోతున్నా అన్న సంగతి ప్రతి వాళ్ళకి అర్థమవుతుంది, అర్థమవుద్ది, ప్రతి వాళ్ళకి అర్థమవుద్ది.
హ్మ్. వదిలేసి ఎళ్తాం. హ్మ్. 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 అవును సార్.
ఎంత అజ్ఞానానికైనా అర్థమవుద్ది, ఇంకా అక్కడ జ్ఞానం అవసరం లేదు.
అర్థం. హ్మ్.
నేను చచ్చిపోతున్నాను కాబట్టి అందరూ వదిలిపెట్టి వెళ్తున్నాను అనేది అది తెలిసిపోద్ది.
హ్మ్.
కానీ ఈ అర్థమయ్యేది నువ్వు ఎంత ముందుగా తెలుసుకుంటే అంత సేఫ్,
హ్మ్. హ్మ్. <chuckles> సూపర్. సూపర్.
అది మీ వయసులో తెలుసుకుంటే ఇంకా సేపు, నీ వయసులో తెలుసుకుంటే ఇంకా సేపు, నీ వయసులో ఇంకా సేపు,
ఇంకా సేఫ్.
హ్మ్.
మేము లేటుగా తెలుసుకున్నామని మేము అనుకుంటున్నాము, మీ ముగ్గురు కొంచెం ముందుగా తెలుసుకున్నారని మేము నిజం నమస్కారం
హ్మ్. <chuckles>
మీరు షేపులో ఉన్నారనుకుంటున్నాను.
సేఫ్లో ఉండాలనుకోండి. ఎందుకనంటే ఏం లేదు, ఇది అంత తొందరగా వెళ్తే అంత ఎంజాయ్ చేస్తున్నట్టు, అంత ఆస్తిని నువ్వు ఎంజాయ్ చేస్తున్నట్టు అర్థమైంది.
<chuckles> హ్మ్. యెస్. హ్మ్.
ఈ ఆనందాన్ని, ప్రకృతిని, ఈ పంచభూతాలని సృష్టించిన ఒక శక్తిని అన్ని మనం ఎంజాయ్ చేస్తున్నామంటే ముందుకు మనం తెలుసుకుంటే ఓహో ఇదా, ఓహో ఇందుకా, ఓహో ఇదే, ఒక చెట్టు అంత ఆనందంగా ఉంది, పక్షులు ఆనందంగా ఉంది, మనం ఎందుకు ఇంత తొందరపడుతున్నాం అనే సత్యాన్ని మనం ముందుకు తెలిస్తే ఒక క్లారిటీ వస్తుంది.
యెస్. హ్మ్. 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 యెస్. అవును. హ్మ్. హ్మ్.
ఇది నేను ఇచ్చిన ఆన్సర్. బెదర్ ఏం జరగచ్చు
మీరు చెప్పండి సార్. మీరు ఈ లైఫ్‌లో ఇది నేను నేర్చుకుంది, ఇది నేను తెలుసుకున్నాను.
అంటే ఇంకోటి ఏంటంటే తల్లి, రోజుకు ఒక రకమైన ఎక్స్పీరియన్స్ వస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
బట్ ఈరోజు ఈ క్షణంలో నా లోపల నుంచి ప్రేరేపణ చేస్తుంది, మాట్లాడమని చెబుతున్నది ఏంటి అంటే, లోపట ఒక చైతన్యం ప్యూరిటీగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. ప్యూరిటీ.
లోపల
హ్మ్.
అంటే అంటారు చూడు, ఇది కలితం లేదు అంటారు చూడు,
ఇంగ్లీష్లో కల్తీ
హ్మ్.
ప్రోడక్ట్ కలితం లేని ప్రోడక్ట్ అంటారు కదా,
ఇంగ్లీష్లో ఏమంటారు దాన్ని, ప్యూరిటీ.
అవునవును.
ప్యూరిటీ లాంటి ఒక చైతన్యం బయటకు వచ్చిన వెంటనే ఆ చైతన్యంలో మలినం లేదు.
హ్మ్. హ్మ్.
ఆ చైతన్యం అలా బయటకు వచ్చి ఈ పంచేంద్రియాల్లో కలిసేటప్పటికి లోపల మన దగ్గర ఉన్న చూడు, ఐదు పంచేంద్రియాలు ఉన్న చూడు, ఆ ఇంద్రియాలు ఆ మనసులో బుద్ధిలో కలిసినమ్మనే దాని రూపం రకాలు మారిపోతుంది, షేపులు.
హ్మ్. హ్మ్. అవును సార్.
పొల్యూషన్ అయిపోతుంది కొంచెం.
ఎప్పుడైతే ఆ చైతన్యం లోపల నుంచి ఆ అనంతమైన లోపట్లో నుంచి బయటకు వచ్చేటప్పటికే ఆ పంచేంద్రియాలు పడేటప్పటికే నేను అనే భావం వస్తుంది.
హ్మ్.
నాది
ఇంకా కొంచెం మనసులోకి వచ్చేటప్పటికే నాది అనే మమకారం వస్తుంది, నేను నాది.
<chuckles> నాది. హ్మ్.
ఇంకా కొంచెం ఉన్నప్పటికీ నేను చేస్తున్నాను, నా వల్ల అవుతుందని కర్త భావన వస్తుంది.
హ్మ్.
కర్త భావన వచ్చిన వెంటనే ఆ రాగద్వేషాలతోటి ఒక చైతన్యం గ్రోత్ పెరగటంలో ఎలాంటి తప్పు ఉంటుందా. పిల్లవాడు పుట్టినప్పుడు ఎలాంటి తప్పు ఉంటుందా. పెరిగి పెరిగి సమాజంలో పెరిగి పెరిగి కొంది అట్లా మలినంగా తయారవుతుంది. కాబట్టి నేను ఏంటంటే నువ్వు అది లెగుస్తున్నప్పుడే లోపల చైతన్యము ఈ బయట చైతన్యంలోకి మనసులోకి వెళ్తున్నప్పుడే దాన్నే గమనిస్తూ ఉండాలంటుంది.
బయటికి వెళ్తున్నప్పుడే ఇప్పుడే అలర్ట్గా ఉండు అంటున్నా.
యెస్. యెస్.
అలర్ట్, ఓహో చైతన్యం ఇది నాకు చూపులోకి
హ్మ్.
అంటే మనసులోకి వెళ్ళిందంటే దాని బుద్ధి ఏంటి నేనంటది.
వస్తుంది,
హ్మ్.
అలాగా అలా అహంకారం స్థితిలోకి వెళ్ళిపోతుందంటే అది నాది అంటది.
హ్మ్.
కాబట్టి వీటిని వెళ్ళక ముందే అది నేను.
ఓకే. ఓకే.
ఇవన్నీ కూడా అంటే రెండు అంటే మనం కామన్గా తీసుకోవాల్సింది ఏంటంటే తల్లి, ఆ ప్లేస్లోకి వెళ్తే వాళ్ళ హ్యాండ్ ఓవర్ ఇది.
హ్మ్.
ఇది నా ప్లేస్ కదమ్మా, ఇది మా ఇల్లు అనుకో.
హ్మ్.
ఇక్కడుంటే నా మాట కొంచెం ఫేవర్ ఉంటుంది నాకు.
నా మాట నా చెట్లు ఆడటానికి చేయటానికి నా మాట అంటే నన్ను అడుగుతారు ఇంట్లో వాళ్ళంత యజమాని నేను కాబట్టి.
<laughs>
అలాగే బయట వాళ్ళ ప్లేస్లోకి వెళ్ళిపోతే అది వాళ్ళ కంట్రోల్కి వెళ్తుంది,
హ్మ్.
సామెత ఏమంటారంటే ఒకరు మునుసూబు ఇంకొకరు ఎట్టి అంట.
నేను చెప్పినట్టు వినమంటారు.
ఎట్టి అంటే అండ్ తక్కువ అన్నమాట.
హ్మ్. ఆ! ఓకే.
అంటే ఇక్కడ నువ్వు మునుసూబు కావచ్చు, ఇంకొకరు వెళ్తే అక్కడ నువ్వు చాలా తక్కువ అవుతావు అనమాట.
తక్కువవచ్చు.
అట్లే ఈ ప్లేస్లో నేను ఎక్కువ కావచ్చు, ఇంకో ప్లేస్ తక్కువ అవుతా.
హ్మ్.
సహజం ఇది జీవితంలో, ప్రపంచంలో
అవునవును.
అట్లాగే ఈ లోపట మన చైతన్యాన్ని అంతర్వాణిలో గమనిస్తూ ఉంటుంటే యాక్చువల్గా నువ్వు పీఠమైన ఆత్మే సోలు పర్ఫెక్ట్గా చూస్తావు అన్నిటినీ.
హ్మ్. హ్మ్.
కాబట్టి మనసులో బుద్ధిలో ఈ పంచేంద్రియాలు కలిసి కల్మషం అవుతుంది. కాబట్టి అది కలవక ముందు కలిసిన తర్వాత మాటలు పట్టించుకోవద్దు. కలిసిన తర్వాత
ఓకే. అది జరుగుతున్నప్పుడే అవేర్‌నెస్‌లోకి రావాలి.
ఎస్, అది మేము బుద్ధుడి
అవేర్నెస్.
అవేర్‌నెస్‌లో.
దగ్గర నేర్చుకున్నది.
ఓకే.
కాబట్టి ఆ మనసులో కలిసినప్పుడు నాది అన్నప్పుడు ఇది నువ్వు కాదు అది.
అది ముందు ముందు చెప్పావు దానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇక్కడ నువ్వు ఈ పంచేంద్రియాలకు అతీతంగా నువ్వు గమనిస్తూ ఆ చైతన్యంతోటిగా నువ్వు ఉండగలిగితే అదే సాక్షి జీవితం, అదే ముక్తి మార్గం, అదే విడుదల అంటారు మాకు తెలిసింది.
Super sir.
Good. ఇప్పుడు దాకా అలా కెమెరా ముందుకు, ఇప్పుడు దాకా మేము చెప్పింది మీరు ఏం రివ్యూ, మీకేమేమనిపించింది మాట్లాడండి, మేము పక్కన ఉంటాం.
హ్మ్.
వాళ్ళిద్దరు బంగారాలు క్లోజ్ క్లోజ్.
ఆ! <laughs> అంటే కన్‌క్లూజన్ ఇవ్వమంటారా సార్?
ఇప్పుడు ఎస్ ఎస్
ఎస్,
ఓకే.
ఒక మాట నువ్వు, ఒక మాట బంగారం, ఒక మాట తమ్ముడు.
తమ్ముడు
తమ్ముడు.
తమ్ముడు సినిమా టైటిల్,
ఇక్కడ కూర్చుంది, ఈ రాయి మీద కూర్చుని ఒకటి తీద్దాం, బాగుంది. అక్కడ
తమ్ముడు సినిమా టైటిల్.
సో ఫ్రెండ్స్ చూసారు కదా Ram Lakshman సార్ వాళ్ళు వాళ్ళ లైఫ్లో.
ఎంతగానో మాట్లాడమ్మా
పర్లే పర్లే, అంతా మీది సపరేట్ చేస్తాం ఒకటి.
అంటే వీటిలో నుంచి నీకు తెచ్చిన ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకో.
మీ ముగ్గురు ఏమి తెలుసుకున్నారు?
ఓకే, అలా అంటారా?
నేను అడుగుతున్నా, రెడీ నేను చెప్తా మైనా. నా బంగారాలు వాళ్ళు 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 చూపించు, నేను అడుగుతా వాయిస్ పట్టు నాది.
<chuckles> ఓకే.
ఇప్పుడు దాకా ముగ్గురు పెట్టుదా, ముగ్గురు పెట్టుకో. ఇప్పుడు దాకా మా పక్కన కూర్చొని కొన్ని విషయాలు మేము విపాసన తెలుసుకున్నాయి, మా జీవితంలో అప్ అండ్ డౌన్స్ అన్నీ మీరు తెలుసుకున్నారు బంగారాలు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు మేము చెప్పిన దానిలో మీకేమనిపించింది, దీనిలో మీకేం జ్ఞానం పనిచింది, మీ ఎవరన్నా మీకు పక్క వాళ్ళు తెలుసు దీని ద్వారా మీరు ఏం చెప్పదలుచుకున్నారు? ఫస్ట్ నిన్ను, సెకండ్ నువ్వు, థర్డ్ చెప్పు బంగారం.
సో నాకైతే సార్ వాళ్ళు చాలా అవేర్నెస్లో అంటే డౌన్ టు ఎర్త్ ఉండడం అనేది మాటల్లో కాకుండా చేతుల్లో ఉన్నట్లుగా ఎప్పుడు ఇక్కడికి వచ్చినా కానీ చాలా ఫ్రీక్వెంట్గానే సార్ వాళ్ళు కనిపిస్తుంటారు. ఎప్పుడు అందరితో చాలా ఫ్రెండ్లీగా, అంటే ఇప్పుడు నేను ఈమెతో ఎలా మాట్లాడతానో తమ్ముడితో ఎలా మాట్లాడతానో అంతే నార్మల్గా ఉంటారు. చాలా కామన్ పీపుల్ లాగే ఉంటారు సార్ వాళ్ళు. అంటే డౌన్ టు ఎర్త్ సాధారణంగా ఉండడం అనేది సార్ వాళ్ళ నుంచి మనం నేర్చుకోవచ్చు. సార్ వాళ్ళు చెప్పిన మాటల్లో మెయిన్ బుద్ధుడు ఇక్కడికి వచ్చిన తర్వాత బుద్ధుడు ఎంత తపనతో ఉన్నాడు. మనం ఏదైనా సాధించాలంటే ఒకరిని చూసి అలా అవ్వాలనుకుంటే అది కాసేపే ఉంటుంది, ఆ కాసేపే ఉంటుంది. అది కాకుండా మనలో పుట్టిన తపన అయి ఉంటే మాత్రమే అది మనల్ని నడిపిస్తుంది. సో సార్ వాళ్ళైతే అదే ఆ తపనతోనే నడిచారు తమ లైఫ్లో అనేది నాకు అర్థమైంది. లాస్ట్ ప్రశ్న, ఈ లైఫ్లో మీరేం నేర్చుకున్నారంటే ఎంత త్వరగా మేల్కొంటే అంత త్వరగా నేర్చుకోగలం. చావు వచ్చినప్పుడు కాదు, వైరాగ్యం వచ్చినప్పుడు ఏదో అంటారు కదా శ్మశాన వైరాగ్యం అని, అందరూ చనిపోతారులే ఇంకేముంది అని అప్పుడే కాకుండా ముందే మేల్కోవడం ఎంత అవసరం ఒక మనిషికి అనేది సార్ మాటల్లో చెప్పారు. అదే జరుగుతున్నప్పుడు ఎప్పుడో నష్టం జరిగాక కాకుండా జరుగుతున్నప్పుడే మనం అవేర్నెస్లో రావడం అనేది ఇంకొకసారి చెప్పారు. ఏ సారు రాము ఏ సారు లక్ష్మణ్ అనేది తెలియదు కాబట్టి చెప్తున్నా. ఒకసారేమో వైరాగ్యం వచ్చినప్పుడు కాదు ముందే తెలుసుకోవాలని, ఇంకొకటి మనము ఎంత త్వరగా మేల్కొంటే అంత ఎంత మంచిది అని చెప్పి ఇలాంటి ప్లేసెస్కి వచ్చినప్పుడు ఒక ప్రతి మనిషి నుంచి నేర్చుకోవచ్చు మనం. ఒక గొప్ప గొప్ప వ్యక్తులు గొప్ప స్థాయిలో ఉన్న వాళ్ళ నుంచే నేర్చుకోవడం అని అనుకుంటాం. సో ఆ గొప్ప వ్యక్తులు ఆ స్థాయిలో ఉండి కూడా అందరి నుంచి నేర్చుకోవడం అనేది సార్ వాళ్ళ నుంచి నేను గమనించాను. వాళ్ళ మాటల్లో వాళ్ళ లైఫ్ స్టైల్లో చూస్తూనే ఉన్నాం. సో సార్ వాళ్ళని కలవడం నిజంగా హ్యాపీ.
బంగారం అడుగు.
అడగండి.
సో అందరికీ గుడ్ మార్నింగ్.
నేను చెప్పను.
నేను సార్ నుంచి నేర్చుకుంది, సార్ వాళ్ళు చాలా అవేర్నెస్తో ఉన్నారు.
చిన్న రాసిను.
ఈచ్ అండ్ ఎవ్రీ మాట కూడా వాళ్ళు చాలా లోపల నుండి వచ్చింది. తర్వాత వచ్చేసి చాలా అవేర్నెస్తో ఉన్నారనమాట. సో నేను నేర్చుకుంది మనం బయటనే చూస్తాం కాదు, ఇన్నర్గా చూడాలన్నమాట. నేను కూడా విపస్సన చేశాను. ఎప్పుడైతే మనం బయట చూడడం స్టాప్ చేస్తామో ప్లెంటీ ఆఫ్ అంటే ప్రతి ఒక్కటి కట్ అయిపోతుంది. ఎప్పుడైతే నువ్వు ఈ లోపల చూసుకున్నావో ఇంకా అదే కొత్త జన్మ అంటారు కదా. లోపలనే చూసుకోవాలి. తల్లి గర్భంలో మనం లోపల ఉంటాం కదా, బయట ఉంటాం కదా. సో లోపలనే చూసుకోవాలన్నమాట. మనం లోపల ఎంత శుద్ధిగా అయిపోతే మన మాట కూడా అంత శుద్ధిగా వస్తుంది అనమాట. సార్ నుంచి అది నేను నేర్చుకున్నాను. ఇంకొకటి సెకండ్ పాయింట్ వచ్చేసి అన్నీ టెంపరరీ కదా, అన్నీ టెంపరరీ, ప్రతి ఒక్కటి టెంపరరీ, పర్మనెంట్ ఏం కాదు. మనిషి టెంపరరీ, ప్రతి ఒక్కటి టెంపరరీ, వస్తుంది పోతుంది. వాతావరణం కూడా వస్తుంది పోతుంది, సీజన్స్ కూడా వస్తాయి పోతాయి, మనుషులు కూడా వస్తారు పోతారు. కానీ మనం అది ఎంత త్వరగా తెలుసుకుంటే అంత మంచిదన్నమాట. ఇంకా థర్డ్ పాయింట్ వచ్చేసి సార్ వాళ్ళు కూడా చాలా ఎంతో చూశారు, లగ్జరీస్ కానీ తర్వాత వచ్చేసి చాలా మంచి మంచి లైఫ్ చూశారు. సో వాళ్ళ ప్రకృతికి ఇచ్చిన ఇంపార్టెన్స్ కూడా మనం కూడా అలా ఇవ్వాలని నేను నేర్చుకున్నాను. సో ప్రకృతి ఎప్పుడు ప్రకృతి పర్మనెంట్, మనుషులు టెంపరీ అవ్వచ్చు కానీ నేచర్ అనేది పర్మనెంట్. సో నేను కూడా నేచర్ని చాలా ఆస్వాదిస్తాను కాబట్టి సో thank you sir వాళ్ళు చాలా బాగా చెప్పారనమాట. Thank you, thank you so much.
కానీ అంతేనా ఏమైనా మాట్లాడు.
Thank you. Okay, వద్దులే. చెప్పు బంగారం, ఒకటి చెప్పు,
ఒక మాట చెప్తూ ఒక మాట
ఒక మాట చెప్పు.
ఒక మాట చెప్పు బంగారం.
ఒక మాట చెప్పు.
ఒక మాట చెప్పు, చెప్పు, ఒక మాట చెప్పు.
ఒక మాట చెప్పు. సరే.
ఏదో నేను నాకు తెలిసింది.
ఇప్పుడు తెలిసింది.
జస్ట్ సార్ పేరు.
నీకే సార్ మాట్లాడిన వాటిల్లో ఏ పాయింట్ నచ్చింది?
నీకు నచ్చిన పని చెప్పు. నీకు బాగా అనిపించింది మాట.
హ్మ్.
అంటే
పొద్దున్న ఇందాక కూర్చున్నది కానీ ఇందాక విన్నది కానీ.
చెప్పు చెప్పు.
అంటే వాళ్ళు చిన్నప్పటి నుంచి అలా కష్టపడి ఫిల్మ్ ఇండస్ట్రీకొచ్చి లైక్ ఆ తర్వాత గూడా అక్కడ బాగా సంపాదించి మంచిగా ఉన్నా గానీ లైక్ ఇది చూజ్ చేసుకున్నారంటే ఈ పాత్‌ని లైక్ వాళ్ళు మంచిగా మంచి దారే తీసుకున్నారు అని అనుకున్నాను. సో, అట్లా వాళ్ళు ఎంత ఫేమస్ అయినా బయట ప్రపంచంలో అట్లాగా ఇక్కడికొచ్చేసి లైక్ ధ్యానము అది చేసుకుంటూ అంతా తెలుసుకుంటూ ఇలా ఉండటం నాకు మంచిగా అనిపిచ్చింది.
Thank you.
Great.